నమస్కారం. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ కాంట్రాక్ట్ కార్మికులకు అందరికీ ఈ రోజున యావత్ ఆంధ్ర రాష్ట్రం అట్టుడికి పోతా ఉంది. మీరు చూస్తున్నారు, అంగన్వాడీ కార్మికులు యాభై ఆరు వేల సెంటర్లు పూర్తిగా మూతేసి లక్ష మందికి పైగా రోడ్ల మీదకి వచ్చి పెద్ద ఎత్తున ఉద్యమంలో పాల్గొంటున్నారు. దీనికి సిఐటియు నాయకత్వం వహిస్తున్నటువంటి విషయం మీకు అందరికి కూడా తెలుసు. అదే మాదిరి ఈ నెల పద్నాలుగు పదిహేను తేదీల్లో రెండు రోజుల పాటు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కలెక్టరేట్ల దగ్గర ఆశా వర్కర్లు పెద్ద ఎత్తున ఉద్యమించారు. దాదాపు అన్ని కలెక్టరేట్లు ఆంధ్ర రాష్ట్రంలో దద్దరిల్లిపోయినాయి. వేలాది మంది ఆశా వర్కర్లు ఈ ఉద్యమంలో భాగస్వాములయ్యారు. అదే మాదిరి మున్సిపల్ కార్మికులు సమ్మెకు సన్నద్ధం అవుతున్నటువంటి విషయం కూడా మీరు చూస్తూనే ఉన్నారు. సిఐటియు నాయకత్వంలో ఈ సమ్మె రాబోయే రోజుల్లో కొనసాగబోతా ఉంది. మీకు అందరికీ తెలుసు, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వద్దు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానానికి వ్యతిరేకంగా, రాష్ట్ర ప్రభుత్వ అవకాశవాదానికి వ్యతిరేకంగా వెయ్యి రోజులకు పైగా కంటిన్యూగా నిరాహార దీక్షలు చేస్తూ పెద్ద ఎత్తున ఒక ప్రజా ఉద్యమంగా దాన్ని మార్చి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉధృతమైనటువంటి వాతావరణంగా మార్చినటువంటి సిఐటియు ఆధ్వర్యంలో అక్కడ పోరాటం జరుగుతున్న విషయం మీకు అందరి దృష్టిలో ఉంటుంది. అదే మాదిరి తిరుపతి నగరంలో ఫారెస్ట్ కార్మికులు దాదాపు పదకొండు వందల యాభై రోజులుగా కంటిన్యూగా రిలే నిరాహార దీక్షలు చేస్తూ పోరాడుతూ ఉన్నారు, తమను రెగ్యులరైజ్ చేయమని చెప్పి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కార్మికుల గొంతుకై పోరాడుతున్న సంఘం సిఐటియు మనకందరూ కూడా తెలుసు. రాష్ట్రం ఒక పెద్ద వాతావరణం వచ్చేసింది. ఎన్నికలకు ముందు అవకాశవాద రాజకీయాలు చేస్తున్నటువంటి ప్రభుత్వాల వైఖరిని నిరసిస్తూ ఎన్నికలకు ముందు ఏమైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ అమలు చేయాలన్నటువంటి డిమాండ్తో ఈరోజు సిఐటియు చాలా పెద్ద ఎత్తున ఈ ఉద్యమాలన్నిటికీ నాయకత్వం వహిస్తూ ఉంది. అదే రీతిన ఎలక్ట్రిసిటీ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల మీద ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఎస్సీ కార్యాలయాల దగ్గర ధర్నాలు చేపట్టాలని సిఐటియు పిలుపునిచ్చింది. దీనికి United Electricity Employees Union, Contract Workers Union దీనికి నాయకత్వం వహిస్తున్నటువంటి విషయం మీకు అందరూ కూడా తెలుసు.
ఈ రోజున ఎలక్ట్రిసిటీ రంగం దాదాపు ధ్వంసమైపోయింది. ఒక రకంగా చెప్పాలంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ అదానీని పెంచి పోషిస్తున్నటువంటి తీరు మనం చూస్తున్నాం. ఒక్క రోజుకి పదహారు వందల కోట్ల రూపాయల ఆదాయం అదానీకి. అట్లాంటి అదానీని మన ఆంధ్ర రాష్ట్రంపై రుద్ది మొత్తం విద్యుత్ రంగాన్ని అదానీ చెప్పు చేతల్లో పెట్టడానికి ఒక తీవ్రమైనటువంటి ప్రయత్నాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. కృష్ణపట్నం విద్యుత్ కేంద్రాన్ని దాదాపు ఆయనకు సమర్పించేశారు. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రకాల వనరులు, రోడ్లు దగ్గర నుంచి, ఓడరేవుల దగ్గర నుంచి, అడవుల దగ్గర నుంచి, ఇంకా రకరకాలుగా ఏ రూపంలో సంపద వస్తుందనుకుంటే అక్కడంతా కూడా అదానీని ప్రవేశపెట్టి ఆయనకి అప్పజెప్పే కార్యక్రమం ఉధృతంగా జరుగుతోంది. దాంట్లో భాగమే ఎలక్ట్రిసిటీ రంగంలో సంస్కరణలు ప్రవేశపెట్టి స్మార్ట్ మీటర్ల టెండర్ని, స్మార్ట్ మీటర్లు ప్రజలెవరూ కోరుకోలే, స్మార్ట్ మీటర్ల పేరుతో అదనపు భారాన్ని మోపి లక్షల కోట్ల రూపాయల ఆదాయాన్ని విద్యుత్ రంగం నుంచి అదానీ లాంటి వాళ్ళకి అప్పజెప్పడం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. గతంలో ఎప్పుడూ లేనంతగా విద్యుత్ ఛార్జీలు పెరిగిపోయాయి. ట్రూ అప్ ఛార్జీల భారం, ఇంధన సర్ఛార్జీల పేరుతో భారం, ఎన్ని రకాల భారాలు వేయడానికి అవకాశం ఉందో అన్ని రకాల భారాలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రజల మీద మోపుతూ ఉంది. అదే రీతిలో మనం చూస్తే కాంట్రాక్ట్ కార్మికుల కష్టం విపరీతంగా పెరిగిపోయింది. ఈ కాలంలో తెలంగాణ రాష్ట్రంలో స్కిల్డ్ కార్మికులకి నలభై మూడు వేల చిల్లరకు పైగా ఇస్తూ ఉంటే మన రాష్ట్రంలో కనీసం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వడానికి కూడా సంశయిస్తున్నటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి. దురదృష్టం ఏమంటే తెలంగాణకి మనకు పోలికే లేదు అసలు. ఒక రకంగా ఎలక్ట్రిసిటీ రంగంలో అద్భుతాలు సాధించాం మనం. ఈ రాష్ట్రంలో మిగులు విద్యుత్తు కలిగి ఉన్నటువంటి రాష్ట్రం మనది. వాస్తవంగా సంపన్నవంతమైనటువంటి రాష్ట్రం ఇది. వెయ్యి కిలోమీటర్ల తీర ప్రాంతం ఉన్నటువంటి రాష్ట్రం ఇది. ఈ రాష్ట్రంలో విద్యుత్తుకున్నంత డిమాండ్, విద్యుత్ రంగానికి ఉన్నంత ప్రాధాన్యత మరే రాష్ట్రంలో కూడా లేదు. అట్లాంటిది దురదృష్టం ఏంటంటే ఈ విద్యుత్ రంగాన్ని దశల వారీగా ఇట్లాంటి వాళ్ళకందరికీ అప్పజెప్పి, లేదంటే ప్రైవేటు కంపెనీలకు దోచిపెట్టే కార్యక్రమాన్ని ఉధృతంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ఎన్నికలకు ముందేమో ఒక రకమైనటువంటి మాటలు చెప్పి, నేను అధికారంలోకి వస్తే కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులరైజ్ చేస్తానని చెప్పి ఎన్నికలకు ముందు పదే పదే ఈ ముఖ్యమంత్రి గారు చెప్పారు. అంతకు మునుపు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారేమో నేను కాంట్రాక్ట్ కార్మికులకి ఉద్యోగ భద్రత కల్పిస్తానని చెప్పి ఆయన ఎట్లా మోసం చేశాడో చూసాం. ఆ ఎన్నికల్లో ఆయన ఎంత దారుణమైనటువంటి ఓటమిని చూశాడో, చవి చూశాడో మనకందరికీ తెలుసు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా ఎలక్ట్రిసిటీ కాంట్రాక్ట్ కార్మికులు కల్పిస్తే వాళ్ళందరినీ కౌగులించుకోవడం, ముద్దులు పెట్టడం, నేను ఉన్నాను, నేను విన్నాను, నేను వచ్చేస్తున్నాను, నేను చేసేస్తాను అని చెప్పినటువంటి పెద్ద మనిషి ఈరోజు వాళ్ళ వైపు ఆలోచిస్తున్నారా? వన్ ఫోర్టీన్ జీవోని నూట పద్నాలుగు జీవో ఆధారంగా కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి మంత్రివర్గం తీర్మానం చేసి ప్రకటన చేస్తే విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులందరూ సంతోషపడ్డారు, మేమంతా రెగ్యులరైజ్ అయిపోతామని చెప్పేసి. ఈరోజు మూడు లక్షలకు పైగా కాంట్రాక్ట్ కార్మికులు ఆంధ్ర రాష్ట్రంలో పనిచేస్తుంటే కేవలం పదివేల మందిని పరిగణలోకి తీసుకుంటున్నాము అని చెప్పి చెప్పారు. ఆ పదివేల మందిలో ఒక్కడైనా విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుడు ఉన్నాడనంటే ఒక్కడు కూడా లేని పరిస్థితి. అంటే విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు ఎవరు నూట పద్నాలుగు జీవో పరిధిలోకి రారు అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేస్తుంది. అంటే ఇక్కడ లాభాలు వస్తే కాంట్రాక్టర్లకి, లేదా సంపదనంతా కూడా అమ్మేసి అదానీలకి అంబానీలకి పెట్టేయడం, లేదా ఈ అధికారంలో ఎవడుంటే వాడు ఇష్టం వచ్చినట్టుగా తినేసే కార్యక్రమం, ఉన్నటువంటి రంగాన్ని ధ్వంసం చేసి అటు ప్రజలకి ఉపయోగపడకుండా, కాంట్రాక్ట్ కార్మికులకి ఉపయోగపడకుండా, ఉద్యోగులకి ఉపయోగపడకుండా, ఏ ఒక్కరికి ప్రయోజనం లేని రీతిలో ఈరోజు విధానాలు అనుసరిస్తూ ఉన్నారు. ఇది ఒక ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. అందుకనే ఈ కాంట్రాక్ట్ కార్మికులు లేకపోతే వాస్తవంగా ఆంధ్ర రాష్ట్రం విద్యుత్ రంగం తీవ్రమైనటువంటి సంక్షోభంలోకి వెళ్ళిపోయే ప్రమాదకరమైన పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. మీరంతా ఆలోచించండి. సిఐటి ఇస్తున్నటువంటి పిలుపుని ప్రతి ఒక్కరూ ఆచరించాలని చెప్పి నేను కోరుతున్నాను. ఈ నెల పద్దెనిమిదవ తారీఖున జరిగేటువంటి ధర్నాల్లో వేలాదిగా పాల్గొని మనం మన శక్తిని చూపించాల్సినటువంటి అవసరం ఉంది. ఎస్సీ కార్యాలయాల దగ్గర ప్రతి ఒక్కరూ మీమాంసకు వెళ్ళకండి, ఈ సందర్భంగా శశభిషలకి వెళ్ళకండి, పోరాడే యూనియన్ సిఐటియు ఎర్ర జెండా నాయకత్వంలో జరిగేటువంటి ఈ ఉద్యమంలో ప్రతి ఒక్కరూ మీరందరూ భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంది. మన డిమాండ్లు కూడా మీకు తెలుసు. తెలంగాణ రాష్ట్రంలో లాగానే డైరెక్ట్ పేమెంట్ ఇవ్వాలని చెప్పి మనం కోరుతా ఉన్నాం. స్కిల్డ్ వాళ్ళకి నలభై మూడు వేల నూట అరవై రెండు రూపాయలు అక్కడ ఇస్తున్నారు. అదే రీతిలో ఇక్కడ కూడా ఇవ్వాలని మనం కోరుతున్నాం. షిఫ్ట్ ఆపరేటర్లని పెద్ద ఎత్తున పోరాటం చేసి వాచ్మెన్లను షిఫ్ట్ ఆపరేటర్లుగా సాధిస్తే పాత షిఫ్ట్ ఆపరేటర్లకు ఇచ్చే జీతం కూడా ఇవ్వకుండా ఈ రోజు దాకా పేరేమో షిఫ్ట్ ఆపరేటర్లు, వాచ్మెన్కి వచ్చే జీతమే ఈ రోజు దాకా వస్తున్నటువంటి పరిస్థితి ఉంటే దీనికి ఎవరికి చెప్పుకోవాలి? దీనికి ఏమైనా అర్థం పర్థం ఉందా?
ఇదొక సీరియస్ అంశంగా ఈరోజు కొనసాగుతోంది. దీన్ని కూడా మనం ఈ సందర్భంగా పెద్ద ఎత్తున దాన్ని పోరాడాలని చెప్పి నిర్ణయించుకున్నాం. మీటర్ రీడర్లకి ఉద్యోగ భద్రత కల్పించాలనేది మన మేజర్ డిమాండ్గా ఈ పోరాటంలో ఉంది. బిల్ కలెక్షన్ ఏజెంట్లు, ఎన్పిఎం కార్మికులు, విద్యుత్ స్టోరు హమాలీలకి పీస్ రేట్ పద్ధతిని పూర్తిగా రద్దు చేసి కనీస వేతనాలు నిర్ణయించాలని ఈ ధర్నాలో ఒక ప్రధానమైనటువంటి డిమాండ్గా మనం పెట్టుకోవడం అనేది జరిగింది. అదే మాదిరి ట్రాన్స్కో పరిధిలో ఉన్నటువంటి సిబిడి కార్మికులకి ఎంత అన్యాయం అంటే వాళ్ళకు ప్రమాదాలు జరిగితే కూడా నష్టపరిహారం ఇవ్వకుండా, వైద్య సహాయం చేయకుండా, కోలుకునే వరకు లీవ్ కూడా శాంక్షన్ చేయకుండా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి కొనసాగుతూ ఉంది. వీటన్నిటి మీద ఇదొక ప్రధానమైన సమస్యలుగా తీసుకొని ఈ ధర్నా కార్యక్రమంలో మనం భాగస్వాములు అవుతున్నాం. కారుణ్య నియామకాలు అనేది కూడా పెద్ద సమస్యగా ఇప్పుడు చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబాల్లో ఆ కుటుంబాన్ని ఆదుకోవడం కోసం ఉపాధి చూపించండి అంటే ఈ రోజు దాకా వాటి గురించి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి లేదు. అది కూడా ఒక ప్రధానమైనటువంటి డిమాండ్గా ఉంది. మహిళా ఉద్యోగులకి ఇతర డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో ఏ రకమైనటువంటి సెలవులు ఉన్నాయో ఏడాదికి ఐదు ప్రత్యేక సెలవులు ఇట్లాంటివి కూడా అడుక్కోవాలంటే, ఇట్లాంటివి కూడా చెప్పుకోవాలంటే దానికి ఏం అర్థం పర్థం ఉండద్దా? యాజమాన్యాలకి కనీసమైనటువంటి విజ్ఞత, మానవత్వం ఉండాల్సినటువంటి అవసరం కూడా లేదా? ఇట్లాంటి సమస్యలు కూడా ఇప్పటికీ కొనసాగుతున్నాయంటే మనకు ఏమి చెప్పాలో అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. ముప్పై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులకి ఈ యాజమాన్యం తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తుంది. ఈ అన్యాయాన్ని మనం సహించకూడదు. దీన్ని తీవ్రంగా ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నుంచి ఇరవై మూడు ఆగస్టు దాకా దాదాపు లక్షా యాభై వేలు ఒక్కొక్కరికి అరియర్స్ కింద చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటినీ మనం దండం పెడితేనో, అధికార పార్టీ నాయకుల చుట్టూ తిరిగితేనో, వీళ్ళ దగ్గరికి వాళ్ళ దగ్గరికి తిరిగి అయిపోయింది, అలిసిపోయాం, రిటైర్మెంట్ స్టేజ్ వస్తూ ఉంది. ఇంకా కూడా ఆ నాయకుడి చుట్టూ ఈ నాయకుడి చుట్టూ వాడి దండం పెట్టుకుంటా ఈడి దండం పెట్టుకుంటా ఈ సమస్యల పరిష్కారం అయ్యే పరిస్థితి లేదు. తిరగబడి పోరాడితే తప్ప ఎవడు పట్టించుకోడు మనల్ని. అంగన్వాడీ కార్మికులు అదే చేశారు. లక్షల మంది వీధుల్లోకి వస్తే గానీ చీఫ్ సెక్రటరీ పిలిచి మాట్లాడలేదు. వీధుల్లోకి వచ్చి తాళాలేసి ఉద్యమంలోకి దిగితే తప్ప మొత్తం యంత్రాంగం కదలలేదు. ఒక మంత్రి పిలిచి మాట్లాడినాడు, చీఫ్ సెక్రటరీ పిలిచి మాట్లాడినారు, ఆఖరికి ఒక మంత్రుల బృందమే వచ్చి కూర్చొని మాట్లాడింది. అంగన్వాడీ కేంద్రాల్లో ఉన్నటువంటి తాళాలు పగలగొట్టండి, తలుపులు ఇరగొట్టండి అని అంటే రాష్ట్రంలో అనేక చోట్ల ప్రజలు అడ్డంపడి మీరు వాళ్ళ సమస్యలు పరిష్కరించకుండా ఇక్కడికి వచ్చి తాళాలు పగలగొడుతున్న సిగ్గులేదో మీకు అని చెప్పి ఎదుర్కొన్నటువంటి ఘటనలు అనేక చూసాం. మా వల్ల కాదు మహాప్రభు, మేము అంగన్వాడీ కేంద్రాలు నిర్వహించలేమని చెప్పి తిరుగుముఖం పట్టారు అనేక చోట్ల. ఇది ఉద్యమం. అట్లాంటి ఉద్యమానికి ఎర్రజెండా నాయకత్వం వహిస్తుంది ఆంధ్ర రాష్ట్రంలో. ఆ రకమైనటువంటి తీరున మనం కూడా ఎలక్ట్రిసిటీ కాంట్రాక్ట్ కార్మికులు ఏకోన్ముఖంగా తిరుగుబాటు చేయాల్సినటువంటి ఆవశ్యకత ఈరోజు ఏర్పడింది. ఆ తిరుగుబాటు ఎలా ఉండాలంటే అవసరమైతే ఆంధ్ర రాష్ట్రం అంధకారంలోకి వెళ్తుందన్నంత వాతావరణాన్ని సృష్టించాలి. పద్దెనిమిదో తారీఖున జరిగే ధర్నాల భయాన్ని పుట్టించాలి. అవసరమైతే మనం అన్ని రకాలైనటువంటి తెగువను ప్రదర్శించి తీవ్రమైనటువంటి పోరాటాలకు వెళ్ళడానికి సంసిద్ధం కావాలని చెప్పి నేను మీ అందరికీ పేరు పేరున విజ్ఞ విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి పెద్ద ఎత్తున మీరు అందరూ భాగస్వాములు కావాలి పద్దెనిమిదో తారీఖు జరిగే ఉద్యమములు అని చెప్పి సిఐటి తరఫున నేను విజ్ఞప్తి చేస్తూ మీరందరూ పెద్ద ఎత్తున ఈ ధర్నాలకు తరలి రావాలని కోరుతూ సెలవు. నమస్కారం.